ప్రేమైన వారులరా ప్రభు యేసు క్రీస్తునాములో అందరికి వందనాలు ఈ దినం కూడా బైబిల్ వర్తమానము కొరకై క్రీస్తు ప్రేమలో మిమ్మల్ అందరి కూడా ఆహ్వానిస్తుంటున్నాను ఈ దినము మన యొక్క వాక్య ధ్యానము కొరకై అపోసిన పౌలు ఎఫెసిలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేను వచనమండి చదువుతాను ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తువులే ఉండుటకు మనం అన్ని విషయముల్లో ఎదుగుదము క్రీస్తువులే ఉండటకు మనం అన్ని విషయంలో ఎదుగుదము అని మరి అపోసిన పౌలు మరి ఎఫెస్ సంఘములో ఉండేటట్టు విశ్వాసులకు రాస్తుంటున్నాడు ఏసుక్రీస్తుని మీరు అంగీకరించినారు పాపక్షమాపణ వదినారు క్రీస్తు పిల్లలైటున్నారు సంఘములో చేర్చబడిట్టున్నారు అంత మాత్రం చాలదు అయితే ఏం చేయాలంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే ప్రేమ కలిగి సత్యము చెప్పచ్చు క్రీస్తువులే ఉండటకు కాబట్టి మన గురి ఎవరు ఏసు క్రీస్తే క్రీస్తువులే ఉండుటకు మనం అన్ని విషయములో ఎదుగుదము అనేటువంటి కార్యం చెప్తున్నాడు అనమాట కాబట్టి ఎదుగుట అనేటువంటిది లేక మరి అభివృద్ధి పొందుట అనేటువంటిది ఆత్మీయ జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది ఏదో మరి ఏసుక్రీస్తును ఎదిగినాను కాబట్టి చాలు నాకు రక్షణతో అని ఉండేటటువంటి తాత్పర్యం కలిగి ఉండకూడదు మనం ఇంకా దేవునిషయములో అనేక కార్యాలు ఎరుగుటలో మరి ఆయన ప్రేమలో ఆయన యొక్క సహనములు ఆయన మరి ఆదర్శములో మనం ఎదుగువలసిన వారు గుంటున్నాం అందుకొరికే మరి ఫిలిపిలకు రాస్తూ ఏమంటాడంటే ఫిలిపిలకు రాస్తూ ఎక్కువసిన మొదటి అధ్యాయము తొమ్మిదవచనం మీరు శ్రేష్టమైన కార్యములు వివేచింపగలవారుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానంతో కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందులని ఇందువలన దేవునికి మహిమాస్తోత్రము స్తోత్రం కలుగునట్లు మీరు ఏసుక్రీస్తు అనైన నీతి పొలముతో కూడుకుని క్రీస్తు దిన మనం నిష్కపటలై నిర్దోషులై కావాలని ప్రార్థిస్తున్నాను ప్రార్థిస్తున్నానంటాడు కాబట్టి ఏమి కావాలంటున్నాడు ఇక్కడ చూసినట్లయితే అన్ని కార్యాలు వివేచింపదగిన వారుగా ఆ వివేచన మనకి ఏదో వస్తుంది మనలో మనలోంచి కార్యములు మనం వివేచించగలిగేటువంటి యొక్క కృపను మనకిస్తాడు అంతమాత్రం కాకుండా అటువంటి అనుభవ జ్ఞానం కూడా మనకిస్తాడు మరి అటువంటి అనుభవ జ్ఞానంలోను అటువంటి కృపలోను మరి మనము అభివృద్ధి పొందితే దానివల్ల దేవునికి మహిమ మరి ఏ సుక్రీస్తున్నది మనం నీతి ఫలములు ఫలించాలనుకుంటున్నాం కాబట్టి మహిమ కలుగుట మాత్రమే కాదు నీతి ఫలములు అనేటువంటివి కూడా మనము ఫలించవలసిననుకుంటున్నాం అందుకొరకే తెసలోని కలిగి రాస్తూ ఏమంటాడు మొదటి తెసలోని కెలకు మూడో అధ్యాయము పన్నెండవ చలో ఏం చెప్తుంట ఇక్కడ మనం చూసినట్లయితే మరియు మన ప్రభు అయిన పరిశుద్ధ పరిశుద్ధనదితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయము పరిశుద్ధత విషయమై అనిజముగా ఆయనను స్థిరప ఆయన స్థిరపరచుటకై మేము మీడలా ఎలా ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్చున్నాము అలాగునే మీరు ఒక నీడలా ఒకడు మరి మనుషులందరిలా కూడా ప్రేమలో వృద్ధి పొందినట్లు వర్ధిల్లునట్లు ప్రభు దయచేను ఆయన రాకండలో ఆయన వచ్చినప్పుడు మేము ఏ విధంగా మరి ఆ యొక్క ప్రేమలో వృద్ధి పొందేటువంటిది ఉంటున్నదో అదే విధంగా మీరు కూడా మరి ఆయన యొక్క ప్రేమలో ఆయన యొక్క మరి పరిశుద్ధతలో మీరు వృద్ధి పొందాలంట కాబట్టి వృద్ధి పొందుట లేక పెరుగుట లేక ఎదుగుట లేక అభివృద్ధి చెందుట అనేటువంటివి ప్రాముఖ్యమైంది మరి ఎట్లాగ మనం అభివృద్ధి పొందుతాము ఎట్లా వృద్ధి పొందుతామంటే పేతురు రాస్తే అంటే మన యొక్క ఆత్మీయమైన ఎదుగుదల ఎట్లాగ దేని మీద ఆధారపడి ఉంటుందంటే పేతరు రాస్తూ పేతురు మొదటి పేతురు రెండవ అధ్యాయము రెండవ వచనం చూడండి చూసినట్లయితే క్రొత్తగా జన్మించిన శిశువులను కోరిన వారి నిర్మలమైన వాక్యమును పాలవలన రక్షణ విషయంలో ఎదుగుచు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడి కాబట్టి ఎట్లాగ మనం ఎదగలము ఒక చంటిపిట పాలు దాగి ఎట్లా అభివృద్ధి పొందుతాదో తన శరీరంలోని అవయాలు ఎట్లా పెరుగుతా విధంగా దేవుని అనేటువంటి పాలు కాబట్టి దేవుడి వాక్యం అనే పాలన మన దినదినము మరి దాన్ని ఆస్వాదిస్తూ మనము వృద్ధి పొందాలి అంటే అర్థం ఏంటి ఆయన వాక్యాన్ని మనం దినదినము చదువుతూ ధ్యానిస్తూ దాని ప్రకారం మనం నడుచుకుంటూ మనం ముందుకు సాగవలసిన వారికి ఉంటున్నాము లేక ఎదగవలసిన వారికి ఉంటున్నాము అంటున్నాడు అట్లాగే మరి పేతురు పేతులు రాస్తూ రెండో పేతరులు ఏమంటాడంటే రెండో పేతురు రెండో పేతురు మరి మూడో అధ్యాయం పద్దెనిమిది వచ్చినాం చూసినట్లయితే ఏముంటున్నాడు ఇక్కడ రైట్ ఆ రెండో పేతురు మూడో అధ్యాయము పద్దెనిమిది వచ్చిన అండి రైట్ మన ప్రభును కృషకుడునైనా ఏ అనుగ్రహించు కృప జ్ఞానమందును అభివృద్ధి పొందుడి కాబట్టి ఆయన కృపా జ్ఞానములో అభివృద్ధి పొందుడి ఆయనకు ఇప్పుడునూ యుగాంత వరకు మహిమ కలిగిన కాదని కాబట్టి కృపలోను జ్ఞానములోను అభివృద్ధి పొందుట ఆయన వాక్యమును అభివృద్ధి పొందుట అనేటువంటిది ఇది ఎట్లాగా మనకు లభిస్తాదంటే కొన్ని విషయాలు మన జీవితంలో నెరవేర్చబడవలసిన ఉంటుంది మొట్టమొదటిగా ఇక్కడ ఏముంటాడు మరి వ్యూహాను స్వార్థ పదిహేను అధ్యాయంలో నేను నిజమైన ద్రాక్షల్ని నా తండ్రి వ్యవసాయకుడు నాలో ఫలింపని ప్రతి తీగను తీసిపారవేను ఫలించు ప్రతి తీగ ఎక్కువగా ఫలింపుని దానిలో పనికిరాని తీగ తీసివేను ఇక్కడ ద్రాక్షవల్లి తీగలు ఫలములు అనేటువంటిది కాబట్టి ద్రాక్షవల్లి మరి చూసినట్లయితే ఎప్పుడైతే మరి తీగలు ద్రాక్షవల్లితో అటుకట్టి ఉంటాయో అప్పుడు ఫలించడానికి కాబట్టి ఫలములు ఫలించాలంటే మనం ఎక్కడ ఉండాలి మొట్టమొదటిగా మరి ఫలము పొంది అభివృద్ధి పొందాలంటే మొట్టమొదటిగా మరి ఈ యొక్క అంటే మనము అంటే ద్రాక్షలు నిలిచిన వారముగా ఉండాలి రెండవదిగా నిలిచి ఉంటు మాత్రమే కాదు ఈ తీగలు ఏం చేస్తారంటే అప్పుడప్పుడప్పుడు కత్తరిస్తూ ఉంటారు కొన్ని కత్తిరించిన దాని వలన కొత్త కొత్త శాఖలు వచ్చేసి మంచి ఫలవులు పొందుతాయి కాబట్టి ఆ కత్తిరింపు అనేటువంటిది మన జీవితాల్లో ఆత్మీయ జీవితాల్లో మరి దేవుడు మన చూపించేటువంటి కార్యం ఎందుకంటే కొన్ని విషయాలు కష్టం ఉంటాయి నిర్బంధం ఉంటాయి మరి చూసినట్లయితే బాధగా ఉంటుంది అయినప్పటికీ కూడా దాని ద్వారా వృద్ధి అనేది కలుగుతారు కత్తిరించేటప్పుడు కొన్ని విషయాలు పనికి విషయాలు శరీర సంబంధ విషయాలు కత్తిరించి మనకు చూపించేటప్పుడు మనకు అవి కొంచెం కష్టంగా ఉంటుంది అయితే కూడా దాని ద్వారా మనకేమవుతుంది అధికముగా ప్ర ఫలించుట అభివృద్ధి చెందుటకు మనకు సహాయపడేవిగా ఉంటున్నది అనేటు కాబట్టి నిలిచి ఉండుట మరి రెండవది కత్తిరించబోవటం అవసరం మూడవదిగా అట్లాగే ఆత్మీయ ఫలములు ఫలించే దాని కొరకై మనము మరి అభివృద్ధి పొందుట అంటే అర్థం ఏంటి మనం ఆత్మీయ ఫలములు ఫలించుట అనేటువంటిది మన గణతీరకు ఐదు ఇరవై రెండులో మనం చూస్తుంటాం ఆత్మఫలం ఏమనగా ప్రేమ సంతోషము సమాధానము దీర్ఘశాంతము దయాలుత్వము మధ్యతనమును విశ్వాసము సాత్వికము ఆశానిగ్రహము ఇది ఆత్మఫలాలు ఈ ఆత్మ ఫలముల ద్వారానే ఈ చెట్టు మరి అభివృద్ధి పొందిందా లేదా అని మనం తెలుసుకుంటాం కదా మనకు ఆత్మీయ జీవితంలో కూడా అంతే ఇటువంటి ఆత్మ ఫలములు పరించి మరి ఆఖరిగా మన వాళ్ళందరినీ ఎట్లా చూడాలనుకుంటున్నాడంటే చూడండి నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచ్చిన వాళ్ళతో గలతీలకు రైట్ నా పిల్లలారా క్రీస్తు స్వరూపం మీద ఏర్పడి వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుతున్నది క్రీస్తు యొక్క స్వరూపములలో ఏర్పడట కాబట్టి అభివృద్ధి పొందుట అంటే అర్థమేంటి క్రీస్తు స్వరూపములోనికి మార్చబడుట క్రీస్తు స్వరూపం మీలో ఏర్పడి వరకు అంటే అర్థం ఏంటి క్రీస్తువులే మనం మారుట క్రీస్తు యొక్క గుణలక్ష్యం అలవరుచుకున్నట క్రీస్తు యొక్క లేక వాక్యం యొక్క మరి చూసినట్లయితే ఆత్మీయ ఫలములు పరిచట ప్రేమలోను సహనములోను దీర్ఘశాంతములోను ఓర్పులోను మరి నిరీక్షణలోను మనము నిలిచి ఉండటం అనేటువంటి కార్యం ఆ విధంగా వచ్చినప్పుడు ఏమవుతుందంట మనం ఆయన యొక్క స్వరూప్యములోనికి అంటే ఆత్మీయముగా ఆయన పూలుస్తున్నాడు ఇక్కడ ఆత్మీయమైన గుణలక్షణాల ద్వారా మన యొక్క శరీరంలోకి మనము ఆయన మన ఎందు ఆయన ఆయన స్వరూపము ఏర్పడుతుంది కాబట్టి క్రీస్తిస్ యొక్క స్వరూపము అనేటువంటిది అది మరి అనేక గుణలక్షణాలతో కలిగి ఉంటుంది ప్రేమ సమాధానము సంతోషము దీర్ఘశాంతము దయాలుతము అనేటువంటి ఈ కార్యములన్నిటి ద్వారా మిళితమైటు కాబట్టి మన జీవితాల్లో కూడా ఈ కార్యాలన్నీ కూడా మిళితమైనప్పుడు మనం ఆయనందు ఎట్లా కుట్టున్నామైతే మరి నూతనముగా అభివృద్ధి పొందిన వారం కుట్టున్నాము కాబట్టి మన అభివృద్ధి ఎక్కడ తెలుస్తుంది మన అభివృద్ధి వచ్చేసేసి ఆయన మన యొక్క ఫలముల్లో తెలిసేది కాబట్టి కాబట్టే ఇక్కడ మరి మనం ఆయనందు నిలిచి ఉండటం చాలా ప్రాముఖ్యమైన విషయం ఆయనందు నిలిచి అభివృద్ధి పొంది ఆయన స్వరూపం